నమస్తే friends, welcome to A.R.K. Talks. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నది సిద్ధాంతం. సరిగ్గా ఈ విషయాన్ని బాగా వంట పట్టించుకున్నారేమో కానీ అనంతపురం జిల్లా గుంతకల్లుకు చెందిన శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు గుమ్మనూరు జయరాం ఆ విషయంలో అందరికంటే ముందున్నారు. ఎంత ముందంటే ఆఖరికి హైకమాండ్ కూడా వీరందరూ ఎంత చెప్పినా సరే బాబు కొంచెం తగ్గు, గమ్మునుండరా గుమ్మనూరు అంటే కూడా గైమని లెగుస్తున్నాడే తప్ప ఏమాత్రం ఒక్క మెట్టు కూడా కిందకి దిగటం లేదు. నేను ఇంతే, ఈ విషయంలో నేను వెనుకంజ వేసేది లేదు, మడమ తిప్పేది లేదు అంటున్నారు. సరే, ఇంతకు ఏం జరిగింది అంటే గుమ్మనూరు జయరాం ఇంతగా ఎందుకు ఇప్పుడు చర్చలో వార్తల వ్యక్తి అయ్యాడు అంటే దానికి సరైన కారణాలు ఉన్నాయి. అయితే నా బాధలు ఏంటంటే ఇంతటి మహనీయ వ్యక్తిని అర్థం చేసుకోకుండా కొందరు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కొన్ని ప్రసార మాధ్యమాలు ఆయనను తప్పుగా చిత్రీకరిస్తున్నాయి. ఆయన ఏదో ఘోరమైన తప్పిదాన్ని పాల్పడుతున్నట్లు, ప్రపంచం ఇంతవరకు ఎవరో చేయని తప్పునేదో చేస్తున్నట్టుగా అంటున్నాయి. మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. అప్పట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సమయంలోనే ఆయనపై బెంజ్ కార్ జయరాం అనే ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే అప్పట్లో మంత్రిగా ఉండగా కొన్ని డీల్స్ చేయటం వల్ల ఆయనకు కొద్దిమంది అది చాలా ఎక్కువ లాభం పొందిన వారు ఆయనకు బెంజ్ కారు ఇచ్చారని, బెంజ్ కార్లు ఇచ్చారని, అందువల్లే ఆయనను బెంజ్ కార్, బెంజ్ జయరామ్గా పిలిచేవారు. అయితే ఆయన ఇవన్నీ పెద్ద లెక్క చేయలేదు. ఆ తర్వాత ఎలక్షన్లు మరికొద్ది రోజుల్లో, మరికొద్ది వారాల్లో ఉందనగా ఆయన సడన్గా జ్ఞానోదయం అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోనుందని గ్రహించి ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ తలుపు తట్టారు. దీనిని అప్పటికే గుంతకల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ సీట్లో విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తున్న ఎంతోమంది జయరాం రాకను వ్యతిరేకించారు. కానీ పార్టీ హైకమాండ్ మాత్రం ఆయన సాదరంగా స్వాగతించి హక్కును చేర్చుకుంది. ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చి గెలిపించుకుంది. ఆ తర్వాత జయరాం యథావిధిగానే అప్పట్లో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నట్టుగానే తన హవాను మళ్ళీ చెలాయించడం ప్రారంభించారు. ఇది ఇలా సాగిపోతూ ఉండగా ఈ మధ్యనే ఒక చిన్న అవాంతరం ఎదురైంది. అదేంటి అంటే అనంతపురం జిల్లా అనంతపురం ఎంపీగా ఉన్న అంబికా లక్ష్మీనారాయణ కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తే. ఆయనకు చెందిన సన్నిహిత బంధువు ఒకరికి గుంతకల్ పట్టణంలో ఒక పైప్ లైన్ కాంట్రాక్ట్ దక్కింది. దాని విలువ సుమారు 7 కోట్లు. ఎంపీ బంధువు పనులు చేపట్టబోతున్న రంగప్రవేశం చేసిన జయరాం ఆయన సోదరులు తమకు ప్రాజెక్ట్ కాస్ట్లో అంటే మొత్తం 7 కోట్లలో 10% అంటే 70 లక్షల కమిషన్ ఇచ్చిన తర్వాతే పనులు ప్రారంభించాలని, లేకపోతే చైనో బొమ్మని తెగేసి చెప్పారు. లబలబలాడుతూ ఆ సమీప బంధువు ఎంపీకి ఆ విషయం చెప్పడం, ఎంపీ లక్ష్మీనారాయణ ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ హైకమాండ్కు చెప్పారు. వారు సైతం ఆయనను మందలించారని, అయినా జయరాం మాత్రం తన పట్టు వీడలేదని, గుంతకల్ వరకు తానే రాజునని, ఇదంతా తన జాగీరని, ఇక్కడ తాను చెప్పిందే వేదమని, అందువల్ల ఎంపీ కాదు, పార్టీ హైకమాండే కాదు, దేవుడు చెప్పిన విన్నని అంటూ చెప్పారు.
అయితే ఈ విషయంలో ఒక చిన్న అనుమానం. చంద్రబాబు నాయుడు, లోకేష్ పదే పదే చాలా అంతర్గత సమావేశాలు కూడా చెబుతున్నారు. చాలామంది MLA లు, కూటమికి చెందిన MLA లు చాలామంది రాష్ట్రంలో తమ శాసనసభ నియోజకవర్గాలను సొంత జాగిలుగా భావిస్తూ చెలరేగిపోతున్నారని, దీనిపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని, ఈ విధానాన్ని మార్చుకోవాలని వారు ఎన్నోసార్లు శుద్ధులు చెప్తున్నారు, హెచ్చరికలు జారీ చేస్తున్నారు, ఇలా అయితే ఖబర్దార్ అంటూ తర్జన చూపించి బెదిరిస్తున్నారు. కానీ అది అంతగా సత్ఫలితాలు ఇస్తున్నట్టు కనిపించడం లేదు. ఇవన్నీ పై పైన ఉడతూపులే అన్నట్టుగా MLA లు చాలామంది పైకి మాత్రం భయపడినట్టుగా నటిస్తూ లోని మాత్రం తమ వ్యవహారాలన్నీ చక్కగా చక్కదిద్దుకుంటున్నారు, బయట పై ఇతరులాగా బయట కనిపించనివ్వకుండా. కానీ జయరాం పరిస్థితి ముందు నుంచి చెప్పుకున్నట్టు ఆయన ఒకరికి తలొగ్గే మనిషి కాదు. ఇలాంటి తెరచాటు వ్యవహారాలు అవి ఏమీ లేవు. ఏం చేసినా డైరెక్టే. ఈ విషయాన్ని మనం పెద్ద సీరియస్ తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే ఏ పార్టీలో అయినా సరే ఒక స్థాయికి చేరిన నాయకులందరూ కూడా తమ వద్దకు వచ్చే ఏదైనా పని కావాలని అడిగితే స్వయానా తమ పార్టీ వారి దగ్గర నుంచి అయినా సరే ఏమాత్రం మొహమాటం లేకుండా ఇలా ప్రతిదానికి ఇంతని వసూలు చేసి నిక్కచ్చిగా లోపేకారుగా తీసుకున్నట్టు మనందరికీ తెలిసిందే.